ప్రార్థన చేయండి, కుటుంబంలో మోకరించండి. ఏ విషయాల్లో బలహీనలు కావద్దు. ఆరోగ్యం సరిలేదని బలహీనలు కావద్దు. దేవుడు మీకు శక్తిని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. నిన్ను బలపరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, స్థిరపరిచే దేవుడు. కొర్నేలు కుటుంబాన్ని ఏ విధంగా ఆ కుటుంబం అంతా కూడా భయభక్తులు కలిగి ప్రార్థిస్తున్నారో అలాంటి కుటుంబంగా మన కుటుంబం మార్చబడాలి. ఓబేదెదోము కుటుంబం ఏ విధంగా దేవుని మందసాన్ని ఇంటిలో చేర్చుకొని 3 నెలలు భయభక్తులతో ప్రార్థన చేయడం ద్వారా ఆ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించాడు. మీ కుటుంబంలో కూడా ప్రార్థన లోపమేయండి. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకోండి. మీరు ఎంతసేపు చేసుకుంటారు మీ ఇష్టం, అరగంట పెట్టుకుంటారు, గంటే పెట్టుకుంటారు, మీ ఇష్టం అది. ప్రతిరోజు ఆ ప్రార్థన జరుగుట ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా దేవుడు సరిహద్దులు విశాలపరుస్తాడు. నీ పనుల్లో తోడుగా వస్తాడు, నీ ప్రయాణంలో తోడుగా వస్తాడు, నీ పనులన్నింటినీ దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనకు కావాల్సిన పనులే మనకి ఇస్తాడు. ఆయన కొన్ని పనులు తప్పించాడు అంటే అక్కడ ఏదో నష్టం జరగబోతుంది, అందుకే మనకు వద్దని తప్పించేస్తాడు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. మనకు వచ్చే పనులే మనకి ఇప్పిస్తాడు. కొన్ని పనులు మిస్ అవుతుంటాయి, బాధపడద్దు. ఒకటే అనుకోవాలి, ఇది దేవుని చిత్తం కాదు అంతే. ఆయన చిత్తానికి లోబడినప్పుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ స్థితి ఇప్పుడు మొట్టమొదట కొద్దిగా ఉందేమో. యేసయ్య అంటున్నాడు, నేను తుదుకు మహా అభివృద్ధిలోనికి మిమ్మల్ని తీసుకొని వస్తాను. ఆయన వాగ్దానాలు పట్టుకోండి. మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధులైన ప్రభువా, మీకు వందనాలు. ఈ రాత్రి నాయన అనేక విషయాల ద్వారా మీరు కుటుంబ సభ్యులతో మా అందరితో మాట్లాడుతూ వచ్చినందుకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా, సురేష్ అన్నని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, మాధవక్కని జ్ఞాపకం చేసుకొని ఆయన వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఇదిగో మీ బిడ్డలకు నాయన మీరు ఇచ్చినటువంటి ఆ వినయాన్ని బట్టి, దీన మనసును బట్టి స్తుతిస్తున్నాం నాయన. మీ మీద ఉన్నటువంటి ప్రేమ, దైవ సేవకులు ఇంటికి వచ్చిన ప్రేమ, అయ్యో దేవుడే మా ఇంటికి వచ్చాడంటగా ప్రియులారా, ఎంతో ఆశతో ఆ బిడ్డలు చేసే పరిచర్య మీరు చూస్తూ వచ్చినారు ప్రభు, మీకు వందనాలు. వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకు ఇద్దరు కుమారులు నాయన చదువుకుంటున్నారయ్యా. వారి చదువుల్లో తోడుగా ఉండు స్వామి. బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయి ప్రభువా. అయ్యా, ఇదిగో అక్కగారికి మంచి ఆరోగ్యం దయచేయండి. గడిచిన దినాల్లో మీ బిడ్డ ఎంతో బలహీనరాలుగా ఉన్నది నాయన. అనారోగ్యానికి ప్రభువా ఆ బిడ్డ గురి ఉంటున్నది ప్రభువా. మీరు స్వస్థపరిచినందుకు స్తోత్రం, విడుదల ఇచ్చినందుకు స్తోత్రం. మరెన్నడూ ఏ బలహీనతలు రాకుండా మీ రక్తంతో ఆ బిడ్డను మీరు కడిగండి ప్రభువా, స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యంతో మీ కుమార్తెను దీవించు నాయన. చక్కటి వాయిస్ ఇచ్చారయ్యా. చక్కగా పాటలు పాడుతూ, చక్కగా బైబిల్ చదువుతూ మీ నామాన్ని ఘనపరుస్తూ ఉంది మీ బిడ్డ నాయన. మీ కృపతో ఆవరించమని ప్రార్థిస్తున్నాం.
సురేష్ చేస్తున్న ప్రతి పని వాటిలో తోడుగా ఉండండి అయ్యా. ఇదిగో ప్రభు, ఇప్పుడు దాకా ఎన్ని పనులైతే మీరు ఇచ్చారో అంతకు మించి నాయన నూరంతలుగా పనులు బిడ్డలకు వచ్చును గాక. ఆశీర్వదించండి అయ్యా. పనివారు కొదువుగా ఉన్నారని చెప్తా ఉన్నారు. నమ్మకంగా పనిచేసే బిడ్డలు వచ్చుదురుగాక. ఆశీర్వదించండి. సేవకులను మేము దీవించి వెళ్తున్నాం నాయన. తిరిగి మీ బిడ్డలు మళ్ళా మాకు ఫోన్ చేసి సంతోషంగా చెప్పాలి, అయ్యా మీరు ప్రేయర్ పెట్టి వెళ్ళారు, ప్రార్థన చేసి వెళ్ళారు, ఇదిగో దేవుడు మా పక్షంలో ఈ కార్యాలు చేశాడని సాక్ష్యం చెప్పాలి నాయన. ఈ కుటుంబ పక్షంలో మీరుండండి, గొప్ప మేలు జరిగించండి. పెద్ద వయసులో తల్లిగారు ఉన్నారు నాయన, తల్లిగారికి మంచి ఆరోగ్యం దయచేయండి, దీర్ఘాయుష్తో మీరు దీవించండి నాయన. ఇదిగో ప్రభువా, హరిబాబుని జ్ఞాపకం చేసుకోండి, సుభాష్ జ్ఞాపకం చేసుకోండి ఆయన. వారు నూతనంగా తండ్రి ఇక్కడికి వచ్చి ప్రభువా ఒక చిన్న షాప్ పెట్టుకుని ఉన్నారు ప్రభువా. ఆ టిఫిన్ కొట్టుని మీరు దీవించండి. హరిబాబానికి మంచి సంపూర్ణ మారు మనసు రక్షణ దయచేయండి. మరెన్నడు ప్రభువా ఆ తాగుడు జోలికి ఇక జీవితాంతం నాయన ఎప్పుడు దాని జోలికి వెళ్లకుండా విరక్తి కలుగు చేయండి. మీ కొరకు ఆ బిడ్డ జీవించాలయ్యా. మంచి ఆరోగ్యం బిడ్డకు దయచేయండి. అక్కకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వారి బిడ్డలు చదువుకుంటున్నారు నాయన, దూర ప్రాంతాల్లో హాస్టల్లో ఉండి ఆ బిడ్డలు కూడా తోడుగా ఉండి మంచి భవిష్యత్తును దయచేయండి. దేవానికి వందనాలు. ఇదిగో సతీష్ జ్ఞాపకం చేసుకో తండ్రి, మీ కుమారుడు ప్రభువా ఎంతో ఆశతో నాయన మా సేవకుడు వచ్చాడని పనులు కూడా పక్కన పెట్టి నాతో పాటు నాయన ఇదిగో 3 దినాల వరకు నా తండ్రి ఆ బిడ్డ ఎంతో ప్రయాసంతో నాతో కూడా పరిచర్యకు వచ్చాడు. ఆ బిడ్డ మీరు దీవించండి. అన్నోళ్ళ దగ్గర పనిచేస్తుంటుండగా ఇంకా నమ్మకంగా పని చేయడానికి శక్తిని ఆ బిడ్డకు దయచేయండి. తన భార్య బిడ్డల జ్ఞాపకం చేసుకోండి, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి ఆయన. కుమారుడికి కాలు దెబ్బ తగిలినట్టుగా స్వస్థపరచండి. దేవానికి వందనాలు. ఫైనాన్స్ పరంగా ఎంత ఇబ్బంది పడుతున్నాడు, ప్రతి సమస్య త్వరగా యేసు నామములో విడిపించు నాయన. మీరు ఆదుకోండి, ఆదరించండి, సహాయం చేయండి. అలాగే ప్రభు ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ ప్రార్థనకు వచ్చినటువంటి ఇదిగో చిన్న బిడ్డ సన్నిని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డను వారి తల్లిదండ్రులు ప్రభు వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ఆయన. అలాగే తండ్రి కోటేశ్వర కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారు ఊరికి వెళ్ళి ఉంటున్నారు. అక్కగారు జ్ఞాపకం చేసుకో, వారి బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ఆయన వారు చేసే పని బాటలో కూడా తోడుగా ఉండండి. ఇదిగో తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే నా తండ్రి నాయన సురేష్ అన్న వారి యొక్క ప్రభువ మరొక అక్కగారిని కూడా జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాన్ని కూడా దీవించండి అయ్యా. ఈ కుటుంబ బిడ్డలందరూ కూడా మీ చేతుల్లో పెడుతున్నాం స్వామి. రాత్రి ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదాలతో మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం.
ఇదిగో మాధవక్క గారు, వారి యొక్క తల్లిదండ్రులు ప్రభువా, వారి యొక్క అన్నదమ్ములు, వారి కుటుంబ సభ్యులు కూడా ప్రభువా, అందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఇరు కుటుంబ సభ్యులు దీవించండి. వీళ్ళు ప్రభు వెళ్ళేటువంటి సంఘ కాపరుని, వారి సంఘాన్ని, కుటుంబాలు కూడా దీవించండి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రి కాల సమయంలో చెప్పబడిన వాక్యాలు ఏ ఒక్కటి పోగొట్టుకోకుండా మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలించునుగాక. మీ కృపతో నింపి మీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థన చేసి కుటుంబాన్ని దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదాలు చేరిన మనందరికీ, సకల కూడి పరిశుద్ధులకును, ఈ రాత్రి ప్రార్థన పెట్టుకున్న సురేష్ కుటుంబానికి, ఇక్కడ చేరిన బిడ్డలందరికీ ప్రభు తోడుగా ఉండి దీవించి, బలపరిచి, ఆశీర్వదించి, ప్రభు రాకడ కొరకు మనల్ని సిద్ధపరిచి, భద్రపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసయ్య నామానికి సంపూర్ణ జయము విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. Thank you. God bless you. అందరికీ వందనాలు అక్క, వందనాలు.